రద్దు చేయాలి. ట్రూఅప్ ఛార్జీలను, ట్రూఅప్ ఛార్జీలను, ట్రూఅప్ ఛార్జీలను, ట్రూఅప్ ఛార్జీలను, ట్రూఅప్ ఛార్జీలను. విద్యుత్ ఛార్జీల పేరుతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దోచుకుంటున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. విద్యుత్ ధరల పేరుతో పేద ప్రజలు దోచుకుంటున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, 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 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, స్మార్ట్ మీటర్లను, ట్రూఅప్ ఛార్జీలను, ట్రూఅప్ ఛార్జీలను, ట్రూఅప్ ఛార్జీలను, ట్రూఅప్.
జోహార్ అమర వీరులకు!
విద్యుత్ అమర వీరులకు!
విద్యుత్ పోరాట అమర వీరులకు! విద్యుత్ పోరాట అమర వీరులకు! విద్యుత్ అమర వీరులకు! విద్యుత్ అమర వీరులకు!
సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. జోహార్ విద్యుత్ అమర వీరులకు! జోహార్ విద్యుత్ అమర వీరులకు! సందర్భంగా నివాళులర్పిస్తూ చేస్తున్న ప్రతిజ్ఞ. విద్యుత్ ఉద్యమ అమర వీరులారా, ఉమ్మడి రాష్ట్రంలో ప్రపంచ బ్యాంకు ఆదేశిత ప్రభుత్వ విధానాల వ్యతిరేక పోరాటంలో ప్రజల కోసం తృణప్రాయంగా ప్రాణాలు అర్పించిన మీకు మా విప్లవ జోహార్లు. మీ త్యాగాలను వృధా కానివ్వబోము. మీరు చూపిన సమరశీల బాటలో రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం కొనసాగిస్తున్న మోడీ ఆదాని అనుకూల విద్యుత్ సంస్కరణలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు తదితర ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జోహార్ కామ్రేడ్ రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ విష్ణువర్ధన్ రెడ్డి, జోహార్ కామ్రేడ్ బాలస్వామి.